రాష్ట్రంలో ఒక ప్రభంజనం, నారా చంద్రబాబు నాయుడు గారు మరలా ముఖ్యమంత్రి అవ్వాలని ప్రజలందరూ ఆకాంక్ష, కోరిక. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఈరోజు రిజల్ట్ని బట్టి చాలా చేంజ్, కసితో ఓట్లేసిన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీ తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే రాష్ట్రం కావాలని కోరుకుందో, మనందరి భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది, మన రాత మనమే రాయాలి అని ఓటర్ అనుకున్నారో వాళ్ళ రాత వాళ్లే రాసుకునే విధంగా మరలా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవటం అనేది చాలా అదృష్టం. మా బాపట్ల నియోజకవర్గానికి నాలుగు పర్యాయముల నుంచి ఓడిపోతూ ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలి అంటూ కార్యకర్తలందరూ కష్టపడి ఐకమత్యంగా జన సైనికులు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు కలిసేసిన కలిసి పనిచేసిన విధానాన్ని బట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏడో రౌండ్ పద్నాలుగు రౌండ్లు మాయి, పదిహేనో రౌండ్ ఆరు బూతులండి, ఆరు టేబుల్స్ అండి. ఏడో రౌండ్ పూర్తయ్యేదానికి పదిహేను వేల రెండు వందల నలభై నాలుగు ఓట్లతో తెలుగుదేశం పార్టీ బాపట్లలో ఆధిక్యంలో ఉంది అని చెప్పటానికి నేను చాలా సంతోషపడుతున్నాను. అలాగే కార్యకర్తలకి, మీడియా మిత్రులకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, జన సైనికులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా సుమారుగా ఇంకా ఏడు రౌండ్లు ఉన్నాయి. రాబోయే గంటన్నర నుంచి రెండు గంటల్లో బాపట్ల రిజల్ట్ వచ్చేస్తుంది. సుమారుగా ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలుస్తాము అని చెప్పడానికి నేనేమాత్రం సంకోచించట్లేదు. ఫలితాల తీరును బట్టి తెలియజేస్తున్నా. ప్రతి రౌండ్లోనూ ప్రతి